అందరికీ నమస్కారం, welcome to V S family vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ షేర్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు అయితే మేము పొలం కాడికి వచ్చామండి. సో మా బామ్మరిది పొలం అనమాట, మా మేనత్త కొడుకుది. చూడండి ఏ విధంగా ఉందో. ఒడ్డు చల్లాడు. చాలా వరకు కొంగలు దొక్కి లేదంటే కొంచెం మొలిసి అట్లయింది ఉన్నదానికి. సో ఉన్నదాంతో మందు చల్లుతుండు. మందు చల్లటం వల్ల కొంచెం అనేది ఎదిగిద్ది. కొంచెం పిలకలు అనేది నారంటే పిలకలు అనేవి పెడితే ఎక్కువ వడ్లు అన్నీ వస్తాయన్నమాట. సో మా వాడైతే ఇక మందు చల్లుతుండు, చూశారండి. నేను మందు అందిస్తున్నా. సో అందుకే అన్నం అన్నది పరబ్రహ్మ స్వరూపం. చాలా కష్టపడాలి. ఆరు నెలలు కష్టపడితేనే మనకి ఈ అన్నం అనేది గింజ వడ్లు అనేవి వస్తాయి, బియ్యం అన్నది. అందుకే అందుకేనేమో అన్నం అన్నది పరబ్రహ్మ స్వరూపం అన్నారు. సో అన్నాన్ని మాత్రం వృధా చేయకండి, వేస్ట్ చేయకండి. అంత బురద.
సో చూశారు కదండి, ఇక ముందుకైతే యూరియా ఇరవై ఇరవై అండి దుక్కి మందు. సో వరి పొలానికి ఇప్పుడే మందు చల్లటం అనేది తొందరగా ఎదిగొస్తుంది కాబట్టి యూరియాను ఇరవై ఇరవై చల్లుతారండి. మా బామ్మర్ది అయితే ఇక మొత్తం రెండు మిక్స్ చేస్తుండు. ఇంక ఇప్పుడు పొలానికి వెళ్తాం చూడండి, ఇక మోసుకుంటూ పోతుండు.
అటు బాబు చెట్లు, ఇటు ఊరి పొలం చూడండి. ఒక ఎకరానికి వచ్చి పన్నెండు వేలు పెట్టుబడి పెట్టాలి దగ్గర దగ్గర. పన్నెండు వేలు పెట్టుబడి పెడితే మూడు పుట్లు నాలుగు పుట్లు అవుతాయి. ఇక ఎట్లే ఉంటే ఎకరం రెండు పుట్లు అయిద్ది ఎట్లే ఉంటే. అందుకనే
అందుకనే వ్యవసాయం చేయాలంటే చాలా కష్టం అండి. సో మా వాడైతే మందు చల్లుతుండు. సో వ్యవసాయం చేసే రైతులకు చాలా ఓపిక ఉండాలి ముందు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం, welcome to V S family vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మేమైతే అందరం కలిసి సరదాగా ఇట్లా సొరత సొరకాయ తోట ఈడిపోతే వచ్చామండి. సొరకాయల కోసం మేము అందరం కలిసి వచ్చాం. మధు హాయ్ చెప్పు.
Hi friends.
Teju, మా తేజు, మా లక్ష్మి కూడా వచ్చింది.
మరి ఇక్కడికి వచ్చి
ఇంకొంతమంది ఒక చివరిన ఉన్నారు, చాలామంది వచ్చారు. మేము సైడ్ అయితే ఇది వచ్చినాం. మా తేజు చూడండి ఎంత పెద్ద కాయ కోసుకొచ్చింది.
ఇదే పర్లే, పెద్ద పెద్ద చిన్న.
ఏ తేజు
చూశారు కదండి, ఇక మొత్తానికైతే ఇక మా తేజు వాళ్ళ దగ్గర పోయి నాకు ఇత్తవా ఇవ కాయలని పోటీ పడుతుంది.
కాయలే మా లక్ష్మికి అయితే ఇన్ని కాయలు దొరికినాయి, చిన్న చిన్న లేత కాయలు. కానీ పాలు పోసి వండినా, సొరకాయ జ్యూస్ తాగినా చాలా టేస్ట్గా ఉంటుంది. మా తేజుకి అది దొరికింది.
ఇంతకుముందు మీకు ఒకసారి ఈ వీడియో పెట్టానండి, అప్పుడు గింజలు పెట్టినప్పుడు అన్ని పిందెలే ఉన్నాయి, కానీ ఈడిపోయింది. ఎందుకంటే మిరప తోట వేస్తారంట.
అందుకే ఇప్పుడు ఈ సొర తెగినంత దున్నేసి తోటేస్తారు.
మా వాళ్ళు చూడండి బత్తాలు పట్టుకొని సొరకాయ పరికే తిరుగుతున్నారు. సొరకాయ పరికే కూడా ఒక బత్తా పట్టుకుని మా తేజకాయ ఏదిరా నీది? లచ్చమత్త బీరకాయలు కూడా దొరుకుతున్నాయిరా. మనం పై పైన ఉరుకుతున్నాం. నాకు కూడా ఒక బీరకాయ దొరికింది. ముదిరితే లేతదా అటు ఇటు.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ఎంత ఊళ్ళో అందరు పడ్డారు ఇలా.
ఊరోళ్ళు అంతా పడ్డారంట సొరకాయలకి. పరికేత వచ్చినాం.
సో ఈ సొరకాయ చూడండి మొత్తం పుచ్చిపోయింది. ఇంకో లక్ష్మత కోసి వదిలేసింది కదా చూడండి, కోసి వదిలేసింది లక్ష్మత.
హాయ్ అండి, చూడండి అండి, మాకు బీరకాయలు సొరకాయలు బాగానే దొరికినాయి. అన్ని లేత లేత బీరకాయలు సొరకాయలు అయితే కోసినాం. అలాగే పెద్ద సొరకాయలు మా తేజు మా లక్ష్మి కూడా వస్తుంది. అగో మా పిల్లగాళ్ళు అక్కడ ఏడో ఉండరు, వాళ్ళు కోస్తున్నారు.
ఇవి పాలు పోసి వండితే చాలా బాగుంటాయండి.
పాలు పోస్తుంటే చాలా టేస్ట్ ఉంటుందండి సొరకాయ. ఇగో ఇటు టమాటా తోట వేసారండి చూడండి, పేపర్ వేసి టమాటా వేసారు.
ఇక్కడ ఇగో చూసారండి, ఇక్కడిక్కడే చూసారు, రెండు కాయలు ఉన్నాయండి.
సో ఇప్పుడు సొరకాయ కూడా ముదిరిపోయింది కండి.
అండి చూడండి.
ఆ సొరకాయ తోట దున్నేసి మళ్ళీ టమాటాలు పెడతారు.
సో చూశారు కదండి, మొత్తానికి అయితే ఇంటికి వచ్చేసినాం. ఇంటికి వచ్చేసి అన్నీ అయితే ఇంటికాడైతే తీసుకొచ్చి ఇంటికి అయితే పోసాము. సొరకాయలు బీరకాయలు బాగానే దొరికినాయండి పరికి. చాలా సంవత్సరాల తర్వాత చిన్నప్పుడు వెళ్ళినాం, మళ్ళీ ఇప్పుడు వెళ్ళినాం.
పునాసకాయలు ఎప్పుడో మా తాత మా నాయనమ్మ ఉన్నప్పుడు కాలంలో మళ్ళీ ఇప్పుడు.
ఈ కాయలు నిల్వ చేస్తారండి ఇట్లా దండాలకు కట్టి. కానీ ఎన్ని రోజులు ఉన్నా తొందరగా అయితే కుళ్ళిపోవు. ఫ్రిడ్జ్ ఉన్నా కానీ మా అమ్మ వాళ్ళు వెనకటి రోజుల్లో ఇలాగే కూరగాయలను నిల్వ చేసేవాళ్ళు. సో ఇప్పుడు మా అమ్మ వాళ్ళు కూడా ఈ విధంగా నిల్వ చేస్తున్నారు. ఎన్ని రోజులు ఉన్నా తొందరగా అయితే కాయలు కూరగాయలు పాడైపోవు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
గుత్తి వంకాయలండి, తెల్లయి నల్లయి ఉన్నాయి. సో మేము తెల్లయి నల్లయి కలిపి వస్తున్నాం. అరే మరీ ముదిరి కొయ్యకురా, లేత కొయ్యి. ముదిరి అయితే బాగో. మసాలా వంకాయలు చిన్న చిన్న అయితేనే టేస్ట్ బాగుంటాయి.
మా బ్రహ్మం ఆ టాటర్ దున్నుతాడు. ఆల్రెడీ ఇంతకుముందు ఒక బెండ చెట్లు వేశారు, అవి దున్నేసి మళ్ళీ వేరే కూరగాయలు టమాటా నారేస్తారంట.
టమాటా.
టమాటా.
ఇతనే ఇంటి యజమాని ప్రసాద్ అని మా ఫ్రెండే. సో అవతల ఆల్రెడీ బెండ చెట్లు ఉన్నాయి, అవి దున్నేసి మళ్ళీ టమాటా నారేస్తారంట, టమాటా తోట. మేమైతే వంకాయలు కోసుకోపోదామని వంకాయ తోటకైతే వచ్చాం. చూశారు కదండి, ఇది కరివేపాకు చెట్టు. ఇది కరివేపాకు చెట్టు ఇప్పటిది కాదు, దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల చెట్టు అంట. చూడండి, చాలా మొదలైతే చాలా పెద్దగా ఉన్నది. నేనైతే ఆ చెట్టు కొమ్మలన్నీ ఇరుసుకొచ్చానండి. ఇరుసుకొచ్చేసి ఈ మంచి లేత ఆకండి మస్తుంది. సో ఇక మా అమ్మకి తీసుకొచ్చి ఇచ్చానండి. ఇక మా అమ్మ మొత్తం దూసేసి ఒక బుట్ట నిండా పౌడర్ కరివేపాకును అలాగే కొన్ని మినప్పప్పు శనగపప్పు వేసి వేయించి మంచిగా మొత్తాన్ని ఇక దంచి పౌడర్ అంటే మనం మార్చిన కారం టైపు కరివేపాకు పౌడర్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. మా అమ్మ అయితే చాలాసార్లు చేసింది, నేను తీసుకొచ్చి మొత్తం దూసేసి చేస్తా అన్నది. సో హెల్త్ కూడా చాలా మంచిది. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంట్లో ఈజీగా మీరు పిల్లగాళ్ళు తినపోతే ఇలా కరివేపాకు మార్చిన కారం పిల్లగాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా మీ పిల్లగాళ్ళకి ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. Thank you so much. First time మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.